Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. వీరందరి ఖాతాల్లో కూడా వరుసగా ఈ 4 పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఏ 4 పథకాల ద్వారా డబ్బులు జమ చేయబోతుంది, ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఏ ఏ documents కావాలి, ఎప్పటి నుంచి ఈ యొక్క పథకాలను తీసుకురాబోతుంది అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియో చూస్తే చాలండి, మ్యాక్సిమం రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి స్కీమ్స్ పైన మీకైతే గ్రిప్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఏ విధంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు పొందాలి, ఏ ఏ documents ఉండాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే క్లారిఫై చేస్తానండి. ముందుగా చూస్తే కనుక రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుందండి. ఇప్పటికే చూసుకుంటే కనుక రాష్ట్రంలో P4 పథకాన్ని అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసిందండి. దీంతోపాటు ఉచిత బస్సు ప్రయాణం కూడా స్టార్ట్ చేసింది. దీంతోపాటు మరిన్ని సంక్షేమ పథకాలు అయితే ఉన్నాయండి, రావాల్సినటువంటి ప్రజలకి ఇవ్వాల్సినటువంటి పథకాలు అయితే ఉన్నాయండి. ఆ పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిన ఈ 2025 సంవత్సరంలోనే స్టార్ట్ చేయాలని చెప్పేసి అయితే చూస్తుందండి. అయితే ఇందులో ప్రధానంగా చూస్తే కనుక aada bidda nidhi పథకం కూడా ఉందండి. aada bidda nidhi పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు వీళ్ళెవరైతే ఉన్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం aada bidda nidhi పథకం ద్వారా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో రేషన్ కార్డు కలిగి ఒక ఇంటికి ఒక్కరికి చెప్పిన ఈ యొక్క పథకం అయితే ఇవ్వబోతుందండి. ఈ యొక్క aada bidda nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా ఖాతాలో 1500 జమ చేస్తారు. ఈ రకంగా సంవత్సరానికి 18,000 ఒక్కరైతే eligibility ఉన్న మహిళ అయితే ఒక్కరైతే పొందొచ్చండి. ఈ పథకం కనుక ఈ సంవత్సరం కనుక మనకు అమలు చేసినట్లయితే కనుక వరుసగా 5 సంవత్సరాల పాటు అయితే ఇస్తారండి. 5 సంవత్సరాల పాటు ఈ స్కీమ్ ఇస్తే కనుక రాష్ట్రంలో ఒక్కొక్కరు కూడా eligibility ఉన్న ఒక్కొక్కరు కూడా 90,000 అనేది అక్షరాల పొందొచ్చండి. ఈ స్కీమ్ అనేది చాలా బెనిఫిట్ ఉంటుందండి మహిళలకి, ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అయ్యేందుకైతే ఈ యొక్క స్కీమ్ అనేది బాగా పనికొస్తుందండి. ఇక P4 పథకంలో ఎవరైతే ఆర్థిక పరిస్థితులు బాగా లేవో అలాంటి వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసి ఎన్రోల్ అయితే చేసి అయితే పెట్టారండి. వారికి కూడా ఈ యొక్క స్కీమ్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఈ స్కీమ్ అనేది ఆర్థికంగా ఆదుకుండే స్కీమ్ కాబట్టి వారికి కూడా బెనిఫిట్స్ కలుగుతాయి కాబట్టి వారికి కూడా ఈ స్కీమ్ను అయితే ఇస్తామని చెప్పారు. ఇంకా అదేవిధంగా బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి కూడా ఈ యొక్క aada bidda nidhi పథకం స్కీమ్ అయితే ఇస్తామని చెప్పారు. ఈ రూల్స్ అనేవి సేమ్ రూల్స్ అండి, ఎవరికి ఇచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ రూల్స్ అన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది చెక్ చేసుకుంటుంది. రేషన్ కార్డు అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండవలసి అయితే ఉంటుంది. ఇక మహిళల పేరు మీద మాత్రమే ఇస్తారు, ఇంటికి ఒక్కరికి మాత్రమే ఈ స్కీమ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకే ఇంట్లో తల్లి కూతుర్లు ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరున్నా ముగ్గురు ఉన్నప్పటికీ కూడా అప్లై చేసుకుంటే కనుక తల్లి అప్లై చేసుకోవచ్చండి 59 సంవత్సరాలు మించకుండా ఉంటే. అదేవిధంగా కూతురికి 18 సంవత్సరాలు దాటిందనుకోండి, ఎవరన్నా అప్లై చేసుకోవచ్చండి. ఒక్కరికి మాత్రమే అవకాశం అయితే ఉంటుందండి. ఒక రేషన్ కార్డులో ఉన్న ఒక్కరికి మాత్రమే అవకాశం అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు కనుక మీ ఇంట్లో కనుక కూతుర్లకు పెళ్ళి అయిపోయినట్లయితే కనుక వాళ్ళకి సపరేట్ రేషన్ కార్డు వస్తాయి కాబట్టి అలా వచ్చినప్పుడు వారు కూడా పొందే అవకాశం అయితే ఉంటుందండి. సపరేట్ రేషన్ కార్డులు ఉంటే వస్తాయండి, సపరేట్ రేషన్ కార్డులు లేవనుకోండి రావండి, ఒక్కరికి మాత్రమే వస్తాయండి. సో ఈ రకంగా ఏంటంటే ఇంటికి ఒక్కరికి చెప్పిన ఈ యొక్క aada bidda nidhi పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందండి. ఈ స్కీమ్ అనేది త్వరలో అయితే రాష్ట్ర ప్రభుత్వం లాంచ్ చేయబోతుంది, తీసుకురాబోతుందండి. ఈ సెప్టెంబర్లో మనకి ఈ యొక్క స్కీమ్కి సంబంధించి అయితే అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక ఈ స్కీమ్కి సంబంధించి 6 స్టెప్ వాల్యుయేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. 6 స్టెప్ వాల్యుయేషన్ కంపల్సరీ ప్రతి ఒక్కరూ కూడా క్వాలిఫై కావాలండి. ఈ 6 స్టెప్ వాల్యుయేషన్ అనేది ప్రతి స్కీమ్ కూడా బ్యాక్గ్రౌండ్లో అయితే జరుగుతుందండి. బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసుకుంటే ఈ స్కీమ్కి సంబంధించి eligibility లిస్టులు అయితే ప్రిపేర్ చేస్తారు. బ్యాక్గ్రౌండ్లో చెక్ చేసేటువంటి ఎలిజిబిలిటీస్ ఏంటంటే ప్రధానంగా ఇప్పుడు ప్రజెంట్ అయితే మన యొక్క ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఎంత యూజ్ చేస్తున్నాం ప్రతి నెల అని చెప్పేసి చూస్తున్నారండి. కరెంట్ బిల్ అనేది 300 యూనిట్లు దాటి వాడకూడదండి. అలా వాడినట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. 6 నెలలకు కానీ లేదా 1 సంవత్సరం కానీ తీసుకుంటుందండి. అలా తీసుకున్న టైంలో కనుక ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఎక్కువ కనుక వాడినట్లయితే కనుక, అంటే 300 యూనిట్లు దాటేసి వాడినట్లయితే కనుక యావరేజ్ వచ్చినట్లయితే కనుక మనకైతే ఈ యొక్క స్కీమ్ అనేది రాదండి. ఈ స్కీమ్ అనే కాదండి, మిగతా స్కీమ్స్ కూడా రావండి. కంపల్సరీ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే యావరేజ్ అనేది ఉండవలసి అయితే ఉంటుందండి. దీని తర్వాత 4 వీలర్ వెహికల్ అండి. ఆ తర్వాత ట్యాక్స్ పేయర్స్ అండి. ఎవరన్నా కనుక ఇన్కమ్ ట్యాక్స్ ఏమన్నా మన కుటుంబంలో మన రేషన్ కార్డులో ఉన్నవారు ఏమైనా పే చేసినా, లేదా 4 వీలర్ వెహికల్ కార్ అనేది కొనుక్కుండి మన కుటుంబంలో ఉన్నవారికి ఆధార్ కార్డు పైన ఉన్నా, అదేవిధంగా వ్యవసాయ భూమి అధిక ల్యాండ్స్ ఉన్నా, అంటే ఇక్కడ అర్బన్ ప్రాపర్టీ సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక 1000 చదరపు అడుగుల లోపు ఉండవలసి అయితే ఉంటుందండి. అంతకన్నా దాటినా మనకైతే స్కీమ్స్ రావండి. ఇక వ్యవసాయ ల్యాండ్ ఉంటే కనుక 2.5 ఎకరాలు మాగాని, ఇక మెట్ట చూసుకుంటే 10 ఎకరాల లోపు ఉండొచ్చండి. 10 ఎకరాలు దాటి ఉంటే కనుక అది ప్రాబ్లమే. ఒకవేళ కనుక 2 రకాల భూములు కలిగి ఉంటే కనుక రెండు కూడా 5 ఎకరాల లోపు ఉండవలసి అయితే ఉంటుందండి. ఇలా కంపల్సరీ ఈ రూల్స్ అనేవి పాటించాలండి. ఇవన్నీ కూడా పాటిస్తేనే మీకైతే ఈ స్కీమ్కి సంబంధించి eligibility అనేది వస్తుందండి. లేదంటే కనుక 6 స్టెప్ వాల్యుయేషన్లో మీరైతే ఈ స్కీమ్ను కోల్పోయే అవకాశం అయితే ఉంటుందండి. ఈ స్కీమ్ అనే కాదండి, ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ఏ స్కీమ్ అన్నా ఈ రూల్స్ అనేవి 6 స్టెప్ వాల్యుయేషన్ అనేవి యథావిధిగా చూడడం అయితే జరుగుతుందండి. ఇంకా దీని తర్వాత 4 వీలర్ వెహికల్ అనేది మస్ట్ అండ్ షుడ్గా మీకు చెప్పాను కదండి. అది ఇక ప్రైమరీగా ఏంటంటే ఒక 6 స్టెప్ వాల్యుయేషన్ ఇవైతే వస్తున్నాయండి. ఈ స్కీమ్ అనేది త్వరలో అయితే లాంచ్ చేయబోతున్నారండి. త్వరలో లాంచ్ చేయబోతున్నారు కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి documents ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలండి. దానికి ఫోన్ నెంబర్ అనేది యాడ్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ అనేది ఉండవలసి అయితే ఉంటుందండి. అది పోస్టల్ అకౌంట్ అన్నా పర్లేదు, నార్మల్ బ్యాంక్ అకౌంట్ అన్నా పర్లేదు. దానికి NPCI link అనేది మీ యొక్క ఆధార్ కార్డు అనేది దానికి లింక్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇక దీని తర్వాత కంపల్సరీ మీకు సంబంధించినటువంటి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలండి. దీని తర్వాత caste, income, date of birth certificates అనేవి రీసెంట్గా అప్లై చేసుకున్నటువంటివి ఉండాల్సి అయితే ఉంటుందండి. రీసెంట్గా ఏదైతే మీరు 6 మంత్స్ బ్యాక్ లేదా రీసెంట్గా పర్మనెంట్ కూడా వస్తున్నాయండి క్యాస్ట్ ఇన్కమ్ అనేవి, అవి అప్లై చేసుకున్నా పర్లేదండి. రీసెంట్గా అప్లై చేయించుకున్న వంటివి ఉండాలండి ఈ సంవత్సరం సంబంధించి. అలా ఉంటేనే మీరైతే అప్లై చేసుకోగలుగుతారండి కంపల్సరీ. ఇవన్నీ కూడా మీకు మస్ట్ అండ్ షుడ్గా ఉండవలసిన మస్ట్ అండ్ షుడ్గా మ్యాండేటరీ documents అండి. ఇవన్నీ కూడా ఇవి ఉంటేనే మీరైతే పొందగలుగుతారు. దీంతోపాటు రేషన్ కార్డు అనేది మీకు మ్యాండేటరీ అని చెప్పాను, కంపల్సరీ ఉండాలి. రేషన్ కార్డు లేదంటే కనుక స్కీమ్ అనేది రాదండి aada bidda nidhi పథకం అనేది. ఇక ఈ యొక్క aada bidda nidhi పథకం సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది లబ్ధిదారులు వస్తారు కాబట్టి ఇవన్నీ రూల్స్ అనేది 6 స్టెప్ వాలిడేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తారు. ఈ documents అనేవి అప్లికేషన్ ప్రాసెస్ జరిపేటప్పుడే తీసుకుంటారు. అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఇస్తారండి. మిగతావన్నీ కూడా జిరాక్స్లు అట్టుకెళ్ళి మీరైతే ఇవ్వచ్చు. దీనికి చదువుకు ఎటువంటి సంబంధం అయితే లేదండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మహిళలు ఈ యొక్క aada bidda nidhi పథకం పొందాలంటే కంపల్సరీ ఈ విధంగా అయితే అప్లై చేసుకుంటే మీకైతే వస్తుందండి. సెప్టెంబర్ నెలకు సంబంధించి అయితే ఈ యొక్క స్కీమ్కి సంబంధించి అయితే అప్డేట్ అయితే రాబోతుంది. సెప్టెంబర్ నెలలో ఈ యొక్క స్కీమ్కి సంబంధించి మీరైతే డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక దీంతో పాటే ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అనేది డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. ఈ 10 మందికి కూడా 4% అంటే 35 పైసలు పైన 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇస్తున్నారండి. ఈ 1,00,000 రూపాయల వరకు మీరైతే పొందొచ్చండి లోన్ అనేది. గ్రూపులో ఉన్నటువంటి 10 మంది సభ్యులు కూడా పొందొచ్చు. అది కూడా ఎవరైతే డ్వాక్రా మహిళల పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతుంటారో, సో వీరందరూ కూడా చదువుతుంటారు. కానీ చదువుతున్న టైంలో ఖర్చులు అవుతుంటాయండి. విద్యా ఖర్చులు, విద్య చదివించేటప్పుడు స్కూల్స్ కావచ్చు, కాలేజ్లో ఖర్చులు అవుతుంటాయండి. ఆ ఖర్చుల నిమిత్తం అయితే ఈ యొక్క 1,00,000 రూపాయలు అయితే యూజ్ చేసుకోవాలని చెప్పేసి వీరికైతే ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అనేది కొత్త స్కీమ్ని అయితే తీసుకొచ్చారు. త్వరలో ఈ యొక్క స్కీమ్ అనేది తీసుకురాబోతున్నారండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి 10 మందికి కూడా ఈ డబ్బులు అయితే ఇస్తున్నారండి. అప్లై చేసుకుంటే మీరైతే ఈ యొక్క లోన్ అనేది పొందొచ్చండి. ఎన్టీఆర్ విద్యా సంకల్ప పథకం అనేది డ్వాక్రా మహిళలకు మాత్రమే ఇస్తారు, బయట వ్యక్తులకైతే ఎవరండి. ఇక ఫర్దర్గా దీని తర్వాత చూసుకుంటే కనుక మీకు ఆల్రెడీ చెప్పానండి, డిజీ లక్ష్మి ద్వారా 2 లక్షల వరకు, అప్ టు 2 లక్షల వరకు డిజీ లక్ష్మి ద్వారా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. 2 లక్షల వరకు కూడా మీకైతే ఇక్కడ ఏమైనా వ్యాపారాలు లేదా సిఎస్సి సెంటర్లు, నెట్ సెంటర్లు పెట్టుకోవాలనుకుంటే కనుక అందులో ఎక్విప్మెంట్ కొనుక్కోవడానికి, మెటీరియల్ కొనుక్కోవడానికి మీకైతే 2 లక్షల వరకు కూడా లోన్ అయితే ఇస్తారండి. ఈ లోన్ అనేది సబ్సిడీ రూపంలో అయితే ఉంటుందండి. ఇది ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో డ్వాక్రా మహిళలకు మాత్రమే వర్తిస్తుందండి ఈ యొక్క డిజీ లక్ష్మి స్కీమ్ అనేది. త్వరలో రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్ను కూడా అయితే తీసుకురాబోతుందండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఆర్థికంగా నిలబడాలనుకుంటున్నారో, వ్యాపారాలు పెట్టుకోవాలనుకుంటున్నారో, సిఎస్సి సెంటర్ కానీ నెట్ సెంటర్ కానీ పెట్టుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క డిజీ లక్ష్మి ద్వారా 2 లక్షల వరకు కూడా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. 2 లక్షల వరకు కూడా లోన సామాన్లు కొనుక్కోవడానికి, ఎక్విప్మెంట్ కొనుక్కోవడానికి సిస్టమ్స్ అయ్యి ఉపయోగపడతాయండి. 2 లక్షల వరకు లోన్ అయితే కల్పిస్తారండి. సబ్సిడీ రూపంలో మీకైతే ఈ 2 లక్షలు కూడా పొందొచ్చండి. దీని తర్వాత డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. 2025 సంవత్సరం సంబంధించి సున్నా వడ్డీ పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. డ్వాక్రా మహిళకి గతంలో చూసుకుంటే కనుక డ్వాక్రా రుణమాఫీ అయితే జరిగిందండి. ఎందుకంటే దాని తర్వాత సున్నా వడ్డీ పథకం కూడా డ్వాక్రా మహిళకైతే తీసుకొచ్చారండి గత ప్రభుత్వంలో. సో ఈ ప్రభుత్వంలో కూడా సున్నా వడ్డీ పథకం అయితే మేనిఫెస్టోలో అయితే పెట్టారండి. సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలు బ్యాంకుల నుంచి 10 లక్షల వరకు కూడా లోన్ అయితే తీసుకుంటారండి. ఈ 10 లక్షలు లోన్ తీసుకున్న తర్వాత 10 లక్షల పైన వీరికైతే గతంలో చూసుకుంటే కనుక 13% అయితే ఇంట్రెస్ట్ అయితే ఉండేది. ఇప్పుడు 11% పైన వీరికైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో డ్వాక్రా లోన్స్ బ్యాంకుల నుంచి అయితే ఇస్తున్నారండి. అయితే ఈ 11% పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే అయిందో 10 లక్షలకి, ఆ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ ఇంట్రెస్ట్ డబ్బులన్నీ కూడా డ్వాక్రాకి సున్నా వడ్డీ పథకం ద్వారా క్లియర్ చేయబోతున్నారండి. అంటే డ్వాక్రా మహిళలు ఇక్కడ 10 మంది సభ్యులు కూడా ఒక 10 లక్షలు తీసుకున్నారండి. 10 లక్షల పైన సంవత్సరానికి ఒక 80 నుంచి 1,00,000 రూపాయల దాకా ఇంట్రెస్ట్ అయ్యింది అనుకుందామండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా క్లియర్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి 10 మంది సభ్యులకు కూడా బెనిఫిట్ అయితే ఉంటుందండి. సున్నా వడ్డీ పథకం యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే డ్వాక్రా మహిళకి ఆల్రెడీ బ్యాంకుల నుంచి వారు తీసుకున్నటువంటి లోన్ పైన ఇంట్రెస్ట్ పడుతుంది కదండి. ఆ ఇంట్రెస్ట్ అనేది బ్యాంకుల నుంచి డైరెక్ట్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క ఇంట్రెస్ట్ని మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వీరు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు, ఇంట్రెస్ట్ అనేది సున్నా వడ్డీ పథకం ద్వారా కొట్టేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా సున్నా వడ్డీ పథకం ద్వారా బెనిఫిట్స్ అయితే పొందొచ్చండి. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే తీసుకురాబోతుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.